పూర్తి అందరికీ నమస్కారం. మున్ముందుగా పూజ్య గురుదేవుల పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈనాటి ముఖ్య అతిథి సర్వోన్నత న్యాయస్థానం న్యాయాధీశులు భవానీ ప్రసాద్ గారికి ఒక వాక్ప్రవాహాన్ని మన ముందు ప్రవహింపచేసిన కొన్ని ఆలోచనలు మనలో రేకెత్తించిన మామిడి హరికృష్ణ గారికి, కవయిత్రే కాదు ఇవాళ ఆకాశవాణి లాంటి శ్రవ్య మాధ్యమంలో తన అస్తిత్వాన్ని ప్రకటించేటువంటి వ్యక్తి అయినంపూడి శ్రీలక్ష్మి గారికి, ఇతఃపూర్వమే ప్రసంగించినటువంటి దూరదర్శన్ వ్యవస్థలోని పూర్వ సహాయ సంచాలకులు ఎన్వి హనుమంతరావు గారికి, ఆసీనులైన మీ అందరికీ నమస్కారం. ఈవేళ ప్రధానంగా వార్షికోత్సవం అనేది ఒక వేడుకగా మనం జరుపుకుంటూ ఉన్న ఈవేళ మనం చేస్తున్న ప్రధానమైన అంశం, కీలకమైన అంశం, ఇటీవల చాలా కాలంగా మనం చెయ్యలేకపోయిన అంశం, సాధారణంగా ప్రతి ఏడు వారు సశరీరంగా ఉన్నప్పుడు గురుదేవుల రచన ఏదో ఒకటి సంవత్సరం మొత్తం మీద మనం ప్రకటించుకునే అవకాశం ఉండేది. తర్వాత ఒకటి అరా మనం పునర్ముద్రణ కూడా చేసుకున్నాం. ఈ మధ్యకాలంలో మనం ముద్రణ చేసేటువంటి అవకాశం మనకు దొరకలేదు. కనుక ఇవాళ మనకు దొరికినటువంటి ఒక గొప్ప అదృష్టం ఏమిటంటే స్ఫూర్తి ప్రసార దీప్తి అని గురువుగారికి సంబంధించినటువంటి ఒక గ్రంథాన్ని ఆవిష్కరించుకుని మళ్ళీ మన జనమధ్యంలోకి తెచ్చుకునే ఒక గొప్ప అవకాశాన్ని గురువుగారు మనకు అనుగ్రహించారు. దీంట్లో మూడు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ప్రసార దీప్తి అన్నప్పుడు ప్రసారం అనేది ఒక చోట నుంచి ఒకటి జరిగేది. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీ దాకా నా వాక్కు చేయడమే ప్రసారం. అది యంత్రమాధ్యమంలో జరిగినప్పుడు ఒక రిసీవరు, ఒక ట్రాన్స్మిటరు, ట్రాన్స్మిటర్ నుంచి ఒక రిసీవర్ దాకా వస్తే అది రేడియోలోనో టీవీలోనో మనం వినేటువంటి ఒక అవకాశం. కానీ యాంత్రికమైన ఈ విధానాన్ని గతంలో కూడా నేను చెప్పాను, ఇవాళ హరికృష్ణ గారు ఉన్నారు కాబట్టి కొన్ని విషయాలు పునః ప్రస్తావిస్తున్నాను. యాంత్రికమైనటువంటి అంశాలను కూడా మానవ మేధతో నియంత్రించవచ్చు అని నిర్వహించినటువంటి వ్యక్తి పూజ్య గురుదేవులు. ఇక్కడ మాట్లాడుతున్న నేను ఈ క్షణంలో మా అబ్బాయి ఎక్కడెక్కడో కెనడాలో ఉన్నాడు, వాడు ఎలా ఉందో, నిద్ర లేచాడో లేదో, ఇంకా పిల్లలు ఏమైనా స్కూల్కి వెళ్తున్నారా లేదా అనేటువంటి ఆలోచన మీతో నేను మాట్లాడుతున్నాను, ఇక్కడే ఉన్నాను, అతిథులంతా ఉన్నారు, ఈ మనసు మాత్రం అక్కడ సంచరిస్తూ ఉంటుంది.
ఇది సాధ్యం, మనందరికీ తెలుసు. లేదా అది ఎక్కడేదో సినిమా ఉందట, చాలా బాగుందట, చూద్దామనేటువంటి ఆలోచన ఏం చేద్దామని ఇక్కడి నుంచే చేస్తాం. అంటే మనసు పైన మీకు నియంత్రణ లేకపోతే ఎక్కడెక్కడో సంచరిస్తూ ఉంటుంది. అలా సంచరించేటువంటి మనస్సును నియంత్రించిన విధానాన్ని చెప్పినటువంటి తొట్టతొలి వ్యక్తి పూజ్య గురుదేవులు. దానికే వారు నామకరణం చేశారు ధ్యాన మనోప్రస్థానం. ఈ మనస్సు అనే మాట గతంలో కూడా మీతో విన్నవించాను. గురువుగారు మనకి చెప్పిన విషయం ఏమిటంటే, ఒక చెయ్యి అంటే చూపిస్తాం, ఒక కన్ను అంటే చూపిస్తాం, ఒక ముక్కు అంటే చూపిస్తాం. ఎవరైనా మనసు ఇది అని ఎవరైనా చూపించగలరా? నా మనసు ఇక్కడుందా, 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 కాళ్ళల్లో ఉందా, ఎక్కడుంది మనసు? అంచేత గురువుగారు నిర్ధారించిన విషయం ఏమిటంటే, భౌతికంగానూ ఆంతరంగికంగా నీలో ఉన్న ఒక గుండె, ఒక ఊపిరితిత్తులు లాంటివో ఇలా చూపించగలిగినట్టుగా నువ్వు చూపించలేని అంశం ఏదైనా ఉంటే అది మనసు. ఈ మనసు అనేది దానికి అస్తిత్వం లేదు కనుక ఒక సన్నివేశాన్ని చూడడం వల్ల, ఒక సంఘటనను మనం చూడడం వల్ల, ఒక వ్యక్తిని వ్యక్తిముఖంగా చూడడం వల్ల ఈ శరీరంలో జరిగేటువంటి ఒక రసాయనికమైన స్పందన పేరే మనసు. అందుకే మనసు అనేది నిశ్చలంగా ఉండటం లేదు. కనుక ఈ మనసుని నిశ్చలంగా ఉంచాలంటే దానికి ఒక మార్గం ఉన్నది. ఆ మార్గం పేరే ధ్యాన మనోప్రస్థానం. మూడు మాటలు ఉన్నాయి: ధ్యానం, మనస్సు, ప్రస్థానం. దీంట్లో మనసుకి ఇటు అటు ఆయన పెట్టిన రెండు మాటలు ఒకదానికొకటి వైరుధ్యం కలిగినటువంటి అంశాలు. ధ్యానం అనేది ఏకాగ్రత. మీ సంపూర్ణమైనటువంటి దృష్టిని ఎక్కడ కేంద్రీకరిస్తారో అప్పుడు అది ధ్యానం అవుతుంది. ప్రస్థానం అంటే ప్రయాణిస్తుంది, పయనం. ఈ మధ్యలో ఉన్నటువంటి మనసు చంచలమైంది. చంచలమైన మనసు ప్రయాణిస్తుంటే దాన్ని ధ్యానంతో నియంత్రించగలిగినటువంటి స్థితికి నువ్వు చేరితే నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంటుంది అని చూపించారు. ఇది ఊరికే మనకి చెప్పి ఊరుకున్నారు ఆయన. ఇప్పుడు ఏదైనా భగవద్గీతలో ఉంటాడని జరాచరతి శ్రేష్ఠ అని. శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు ఏది అవలంబించి ఆచరిస్తారో ఈ జగత్తు ఆయన అనుసరించే వాళ్ళందరూ దాన్ని ఆచరిస్తారు. కనుక ఎప్పుడైనా గురువు అన్నటువంటి వ్యక్తి చేయవలసిన ప్రథమమైనటువంటి కర్తవ్యం ఏమిటంటే అది తాను ఆచరించాలి. ఇది గురువు గారు ఆచరించి చూపినటువంటి ఒక నగ్న సత్యం. మీరు చాలామంది గమనించారు. అది ఒక తిరుపతిలో ఉండేటువంటి ఒక మాధ్యమాన్ని ఎంచుకున్నారు ఆయన.
ఆయన హైదరాబాద్ వచ్చినా, కర్నూలు వెళ్ళినా, నాగపూర్ వెళ్ళినా ఈ మాధ్యమాన్ని ఎక్కడో మనలో చాలామంది, నేను ఇందాక హరికృష్ణ గారికి కూడా చెప్పాను, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళలో తొంభై ఐదు శాతం మంది సశరీరులై ఉన్నటువంటి గురువుగారి దర్శనం పొందలేదు వాళ్ళు అని. అంటే ఆయన ఎక్కడ ఉంటారో, ఏ రకమైనటువంటి భావాలను, ఏ రకమైనటువంటి మార్గాలను జనంలో ప్రవేశపెడతారో మనకు తెలియదు. కానీ అటువంటి వ్యక్తి తాను ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఉండి ఒక మాధ్యమం ఏ తిరుపతి నుంచో కర్నూలు నుంచో మరో చోట నుంచో వస్తే వారిని నియంత్రించి, ఇది స్వచ్ఛంగా మనం అందరం అనుభవించినటువంటి, కనీసం కొంతమంది అయినా అనుభవించినటువంటి సత్యం. ఆ మాధ్యమం చేత మాట్లాడించినటువంటి వ్యక్తి కేవలం యంత్రం ద్వారా ఇక్కడ ఉన్న నా కెమెరాని మీరు శాటిలైట్కి లింకప్ చేస్తే నేను ఇక్కడ ఉన్నవాడిని అమెరికాలో కనపడతాను. కానీ ఇది యంత్ర సహాయం లేకుండా కేవలం మనసు అనేటువంటి ఒక చిన్న నియంత్రణ ద్వారా ఆ ఎదుటి వ్యక్తి మనసును నియంత్రించి అతని మేధలో తాను ప్రవేశించి తానేం చెప్పదలుచుకున్నారో ఆ వ్యక్తి ద్వారా చెప్పినటువంటి అంశాలే దీంట్లో జీవమాధ్యమం. అది మొదటి. రెండవది, ఆకాశవాణి కేంద్రం వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు గురువుగారి చేత రికార్డ్ చేయాలని. మీ అందరికీ తెలుసు, గురువుగారు ఏనాడు జనమాధ్యమంలోంచి ఇక్కడ కూర్చుని వచ్చి ఆయన ప్రసంగించినటువంటి సందర్భాలు లేనే లేవు. ఎవరైనా ఆయనకి బాగా ఇష్టమైన దర్శనం చేయాలంటే అది రెండు నెలలకు దొరుకుతుందో మూడు నెలలకు దొరుకుతుందో వాడు ఎప్పుడు అనుమతిస్తారో కూడా మనకు తెలియదు. అంత నిరాడంబరంగా ఎక్కడో ఉండి తాను చెప్పదలుచుకున్నది ఒకడికో ఇద్దరికో చెబితే వాళ్ళు దాన్ని ప్రసారం చేసేటువంటి పరిస్థితి. అటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తే దానికి కూడా పెద్దగా అనుమతించలేదు. సరే, వాళ్లే గురువుగారి దగ్గరికి తరలివచ్చి గురువుగారితో సంభాషిస్తున్నట్టుగా సంభాషించి ఆ పరిచయాన్ని వాళ్ళు అక్కడ రికార్డ్ చేసుకుని, ఆయన ఎప్పుడూ ఆకాశవాణి కేంద్రానికి వెళ్ళలేదు. ఆ రకంగా రికార్డ్ చేసుకున్న దాన్ని తర్వాత క్రమంలో ప్రసారం చేశారు. ఇక్కడ కూడా గురువుగారి దర్శనం జరగలేదు మనకి. ఒక జీవమాధ్యమం ద్వారా గురువుగారు చెప్పదలుచుకున్నది ప్రత్యక్షంగా విన్న మనం ఈవేళ యంత్రయుగంలోకి ప్రవేశించిన తర్వాత తానెక్కడో కూర్చుని మాట్లాడినటువంటి అంశాలను మీడియం ద్వారా రికార్డ్ చేసింది మొదటి అంశమైతే, తాను ప్రత్యక్షంగా చేసిన అంశాలు పరిచయకర్తతో చెప్పినటువంటి వివరాలు తిరిగి మనం వినడం ద్వారా వచ్చినటువంటి రెండవ అంశం శ్రవ్య మాధ్యమం. అది దీంట్లోని అంశం. ఇక మూడవ అంశం ఉన్నది, అంటే ప్రత్యక్షంగా తాను కెమెరా ముందు, ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరందరూ ఇక్కడనో లేకపోతే మనకి దీన్ని అనుసంధించిన వాళ్ళని మరొక చోటనో ఉండి చూడగలిగేటువంటి పరిస్థితిని వచ్చే పరిస్థితి టెలివిజన్ మాధ్యమం. అందుచేత ఆయన మొత్తం సశరీరులై ఉన్నటువంటి కాలంలో ఒకే ఒక్కసారి టెలివిజన్ కెమెరా ముందుకు వచ్చారు. టెలివిజన్ స్టూడియోకి రాలేదు. వారు అనుమతించిన కారణంగా ఇదే కెమెరాని తీసుకెళ్ళి వారు ఉండేటువంటి ఆ నివాస స్థలంలో పెడితే వారు పది పన్నెండు ఎపిసోడ్లు ఏమో మాట్లాడారు. వారు పది నిమిషాలు, ఐదు నిమిషాలు, ఇవన్నీ తర్వాత బ్రాడ్కాస్ట్ అయ్యాయి. అంటే ఒక వ్యక్తి మన గురుదేవులి, ఆ గురుదేవులు మూడు రకాల మాధ్యమాల్లో, ఒకటి మనం ప్రత్యక్షంగా చూసాం జీవమాధ్యమం ద్వారా ఆయన మాట్లాడినటువంటి విషయాలు, ఆకాశవాణి ద్వారా శ్రవ్యం మాత్రమే వినపడినటువంటి మాధ్యమాన్ని, తరువాత తాను ప్రత్యక్షంగా కనపడినటువంటి దృశ్య మాధ్యమాన్ని. ఒక జీవ మాధ్యమం, ఒక శ్రవ్య మాధ్యమం, ఒక దృశ్య మాధ్యమం, ఈ మూడు కలిపినటువంటి సంకలన గ్రంథమే ఈ విశ్వస్ఫూర్తి. అందుకే దీనికి చక్కగా ప్రసార దీప్తి అని పెట్టారు. ఆ ప్రసార దీప్తి ఎవరిది అంటే స్ఫూర్తి. అనేకమైనటువంటి అంశాలు మీకు గతంలో చాలామందికి అనుభవంలో ఉంటుంది. గురువుగారి పుస్తకాన్ని ఇలా తెరిస్తే వెంటనే చదివేసినట్టుగా ఎవ్వరూ చదవలేరు. ఎందుకంటే చాలా జటిలమైనటువంటి భావనలు ఉంటాయి. ఆయన చేసేటువంటి ప్రయోగాలు కూడా జటిలంగా ఉంటాయి. అందుకే ఆయన ఆ మార్గాన్ని ఎంచుకోవడానికి కూడా ఒక కారణం ఉంది. ఏమిటి ఈ కారణం అంటే, ఏదో కథ చదివినట్టు, నవల చదివినట్టు, కవిత చదివినట్టు, బా ఎంత బాగుందండి, ఎంత బాగా రాశాడండి, మొత్తం చదివేశానండి అంటూ ఉంటారు నాకు ఫోన్లు చేసి. గురువు గారికి అది ఎప్పుడూ ఇష్టం లేదు. ఒక పేజీ చదివితే మళ్ళీ తిరగేసి అదే పేజీ చదవాలి, ఎందుకంటే ముందు మనకు అర్థం కాదు. కనుక ఒకటికి పదిసార్లు చదివిన తర్వాత ఆయన చెప్పినటువంటి అంశాన్ని జీర్ణం చేసుకోవాలనేటువంటి ప్రాథమిక అంశాన్ని ఆయన గ్రంథాల్లో పెట్టారు. అందుచేత నాకు చాలా అర్థమైపోయిందండి, ఎంత బాగా చెప్పారు గురువుగారిని. ఏ ఒక్క వ్యక్తి అనలేరు అంటే అది నమ్మకూడదు. కానీ ఇవాళ భిన్నంగా దీంట్లో ఉన్న అంశాలు మీరు చదివి చూడండి. గతంలో మీరు చాలామంది గ్రంథాలు చదివి ఉన్నారు, ఇప్పుడు ఈ గ్రంథాన్ని చదవండి, ఇది సులభ గ్రాహ్యంగా ఉంటుంది. ఎందుచేత మిగిలిన గ్రంథాలన్నీ ఆయన స్వయంగా లిఖించి మనకిచ్చారు. ఈ కార్యకర్తలు ఎవరికో ఇస్తారు, వాళ్ళ కింద మీద పడి దాన్ని ఏదో చేస్తారు. ఆ తర్వాత గురువుగారు అనుమతిస్తే అదంతా చూసిన తర్వాత ఆయన ముద్రణకు అనుమతిస్తారు. కానీ దీంట్లో ఆయన స్వయంగా లిఖించినటువంటి అంశాలు కాదు, మనతో సంభాషించినటువంటి అంశాలు.
ఒక అంశాన్ని మీరు ఎప్పుడైతే రాయడం మొదలు పెడతారో తెలియకుండా కొంత గ్రాంధికమైన అంశాలు, నేను ఇందాక చెప్పినట్టు గురువుగారి జటిలంగా ఉంటే తప్ప ఒకటికి పదిసార్లు చదవరనేటువంటి ఉద్దేశం ఉండడం కారణంగాను అవన్నీ అలా సాగుతాయి. ఈ ఒక్క గ్రంథంలోనే కేవలం గురువుగారు ఏ మాటలు మాట్లాడారు సులభంగా మనకు అర్థం అవడం కోసం మాట్లాడతారు ఆయన. అలాంటి మాటలను తిరగరాశారు ఈ కార్యకర్తలు. కనుక ఈ గ్రంథం సులభగ్రాహ్యమైన గ్రంథం. ఇంతవరకు మీరు చదివిన గ్రంథాలన్నీ ఒక్క ఎత్తు అయితే ఈ ఒక్క గ్రంథం మరొక ఎత్తు. అంటే కొత్త శిఖరాన్ని మనం అధిరోహించేటువంటి పరిస్థితి సాక్షాత్తు గురుదేవులే మనకు అనుగ్రహించారు. ఇది ఈరోజు ఉన్నటువంటి విశేషమైన సన్నివేశం. ఇక దీంట్లో కొన్ని రకాలైనటువంటి విషయాలు చాలా అద్భుతంగా చెప్తారు ఆయన. ఇందాక మీరు గమనించారో లేదో, ఆయన ప్రారంభిస్తూ మనుషులందరూ ఒకసాకే పుడతారు, పుట్టినప్పుడు అందరూ ఒకరు, అంచేత నా సహజీవులైన మనుషులకి నమస్కరిస్తున్నానని గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మనకి నమస్కారం పెట్టారు చేతులెత్తి. అంటే విశ్వమంతా ఒకటి, ఈ కుటుంబం మన వసుధైక కుటుంబకం అని మాట్లాడుతూ ఉంటాం. ఈ మొత్తం ప్రపంచం విశ్వం వసుధ అని మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది ఒక్క కుటుంబం. మీరందరూ ఎలాగో నేను అలాగే అని చెప్పినటువంటి గురువుని మనం ఎక్కడా చూడమండి. గురువు అంటే నేను ఒక అవతార పురుషుని కొంచెం దూరంగా ఉండను ఆయన అని చుట్టుపక్కల వాళ్ళు వెనక్కి చూస్తుంటారు. ఎప్పుడూ అటువంటి సందర్భం మనకి దొరకదు. మీరెలా జన్మించారో నేను అలా జన్మించాను, మీరెంతో నేను అంతే అని చెప్పేటువంటి సంస్కారాన్ని మనకి నేర్పినటువంటి వ్యక్తి గురువుగారు. అంచేత ముందు ఆయనకి నమస్కరించారు. ఆ తదనంతరం రెండో వాక్యం కూడా ఉంది అక్కడ. ఇంతమంది నన్ను ఏదో ఆరాధించాలనో, నా ద్వారా ఒక విషయం తెలుసుకోవాలనో, లేదైనా వాళ్ళ సమస్యను చెప్పుకుని వాళ్ళు ఏదో తీరుస్తారనేటువంటి, గురువుగారు తీరుస్తారులే మనం చెప్పుకుందాం మన సమస్య అనేటువంటి భావం మనం ఉండడం వలన ఆయన సమూహాలు సమూహాలుగా మనం కలిశాం. కనుక ఎక్కడ పెట్టాం మనం గురువుగారిని తీసుకెళ్ళి? మనలాగే పుట్టారన్న సంగతి మనకి తెలుసున్నా ఆయన్ని గురువుగారు విశ్వసించి ఇక్కడ పెట్టాం. కనుక ఆ స్థానంలో ఉన్న గురువుగారు రెండో వాక్యంలో మీ అందరికీ ఆశీస్సులు అన్నారు. మనిషిలో ఆయన సహజ స్వభావాలలో ఉండేటువంటి రెండు పార్శ్వాలని ఏకకాలంలో ప్రకటించినటువంటి వ్యక్తి విశ్వస్ఫూర్తి గురుదేవులు. ఇది అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే చాలామంది గురువుల్ని మనం చూస్తున్నాం. ఇందాక ఆయన కూడా చెప్పారు, గురువుగారు వారిని ఏదో తెలుసుకోవాలి, వారి కోసం నేను రావాలి అని నేను ఆరాటపడలేదు, గురువుగారు నన్ను ఎంచుకున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చే అవకాశం నాకు దొరికింది అని. ఇలా చాలామంది ఈ వేదికల మీద మనం విన్నాం. అంచేత గురువుగారు సంకల్పించుకుంటేనే వాళ్ళు ఈ వేదిక మీదకి వస్తారు. ఈ విషయం మనం అందరం అనుభవించి తెలుసుకున్నటువంటి విషయం.
అంటే ఎదుటి వ్యక్తిలో సమాజహితమైనటువంటి కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారో, ఆయన ఊహించినటువంటి ఆ మానవ సమాజానికి ఉపకరణాలుగా ఎవరైతే ఉపయోగపడతారో అది గురువుగారే నిర్ణయించుకుంటారు. అలా గురువుగారు నిర్ణయించుకున్న తర్వాతే వీళ్ళు వేదిక మీదకి వస్తారు. ఆ వేదిక మీద వచ్చిన తర్వాతే వారి గొంతు పలికిస్తారు. ఇలా అనేక విషయాలు చెబుతూ ఆయన ఇంకొక మాట అన్నారు అక్కడ, నేను చెప్పేటువంటి విధానాలు, నా ఆలోచన విధానం చాలా వేరే ఉంటుంది, మీరు గమనించండి. ఒక్కొక్కసారి మీరు ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలో అక్కడ గురువు అని, ఓ భగవంతుడని, వ్యవహారం అని, నిత్యం పూజారు, అర్చనలు, కైంకర్యాలు చూసుకో, ఆయన ఎప్పుడూ వద్దనలేదు. అక్కడే ఒక మాట అంటారు ఆయన, నేను చెప్పేవి మీరు వింటున్నప్పుడు మీకు భిన్నంగా వినిపిస్తాయి. ఒక గురువు కానీ, లేదా మన అమ్మ ఇంట్లో కానీ, మన ఉపాధ్యాయుడు కానీ, మరొకళ్ళు కానీ, పొద్దున్నేలే దండం పెట్టుకో, స్వామివారికి ఏదో చెయ్యి, లేకపోతే నైవేద్యం చెయ్యి, పూజలు, లేకపోతే ఈవేళ మందారాలతో పూజించు, రేపు గులాబీ పూలతో, ఇలాంటివేవో ఉంటాయి మనలో నిత్య జీవితంలో జరిగేవి. అవన్నీ ఎప్పుడూ ఆయన సమర్థించలేదు. కనుక మనకి గురువుగారి మీద తొలిసారి దర్శనం అయినప్పుడు ఏం అభిప్రాయం కలుగుతుంది? ఏంటిది, ఇంతకాలం మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, మా ఇంట్లో పంతులు గారు చెప్పాడు, ఇవి వద్దంటారు ఈయన. ఆయన చాలా గొప్ప విషయం చెప్పింది ఏమిటంటే, నేను దేనికి వ్యతిరేకిని కాను, కానీ ఆ విషయం ఏమిటో ఎందుకు చేస్తున్నావో వివరించే ప్రయత్నం చేస్తాను. నా వివరణ మీకు అర్థం కానప్పుడు నేను అటువంటి భావాలకు వ్యతిరేకంగా నన్ను భావించేటువంటి అవకాశం ఉంది అని అక్కడే మనకి విశదం చేస్తారు గురువుగారు. మనం రెండు పార్శ్వాలు నడుస్తాం. గురువుగారు ప్రారంభించి, అందుకే ఒక గురువు గారిని మాత్రమే మనం సైంటిఫిక్ సెయింట్ అంటున్నాం. ఎవరిని అనలేదే ప్రపంచంలో. మనకి ముందు తరంలో ఎక్కడో గురువు ఉన్నారు. మీరు ఆదిశంకరాచార్యుల వారి దగ్గరికి వస్తే వర్తమానం తరం దాకా ఎంతమంది గురువులు, ఎంత గురు పరంపర. ఈ దేశంలో ఉన్నటువంటి గురు పరంపర ప్రపంచంలో ఎక్కడా లేదు. అంత గురు పరంపర కలిగింది. గురువు అంటే ఆచార్య దేవోభవ అని నమస్కరించే సంస్కృతి ఒక్క భారతదేశంలోనే ఉంది. ఉర్విన్మానవులెవ్వరైనా గురువాక్యోద్యుక్తులై గాని తత్పూర్వారంభము సేయబోలదనుసు బోధించు చందంబునన్ సర్వజ్ఞత్వముతో సంపూర్ణులైయుండియున్ గుర్వంగీకరణంబు సేయజనిరా గోవిందుడున్ రాముడున్ అని పోతన భాగవతంలో చెబుతారు. గురువు సాధారణ కృష్ణుని ఏమంటాం? జగద్గురువు అంటాం.
కృష్ణం వందే జగద్గురు అనేటువంటి ఆలోచన మనందరికీ తెలుసు. జగత్తుకు గురువైనటువంటి వ్యక్తి సాందీపని ఆశ్రమానికి వెళ్ళి చిన్నపిల్లాళ్ళ అంగవస్త్రం కట్టుకుని విద్య నేర్చుకోవడం ఏమిటి? ఎలా సమన్వయిస్తాం? ఒక పక్కన ఆయనకి దండం పెడుతున్నాం, కృష్ణం వందే జగద్గురు అని, జగత్తుకు నువ్వు గురువు అంటున్నాం. మరో పక్క ఇదే కుర్రవాడు బాల్యంలో తన అన్నగారితో కలిసి సాందీపని ఆశ్రమం దగ్గర కూర్చుని అంగవస్త్రం కట్టుకుని విద్య నేర్చుకున్నాడు. దీనిలో ఒక ఆంతర్యం ఉంటుంది. ఏమిటది? ప్రపంచంలో నువ్వు ఎన్ని రకాల విద్యలైనా నేర్చుకో, కానీ సరైన విద్య నేర్చుకోవాలంటే గురుముఖంగా మాత్రమే నేర్చుకోవాలి. ఉర్విన్ మానవులెవ్వరైన గురువాక్యోద్యుక్తులై గాని తత్పూర్వారంభము చేయబోలదనుసు. అది మనకి బోధించడం కోసం తానే గురు శుశ్రూష చేసి విద్య నేర్చుకున్నాడు. అది గురువు యొక్క స్థానం ఒక్క భారతదేశంలోనే ఉంది. అందుచేత అటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి విశ్వస్ఫూర్తి గురుదేవులు ఆచరణీయమైన మార్గాలు. ఈవేళ ఆధ్యాత్మికం అంటే దూరం జరిగిపోయేటువంటి ప్రవర్ధమానం అవుతున్న తరం ఒకటి ప్రవర్ధమానం అవుతున్నది. దానికి భిన్నంగా కొత్తగా లోకంలోకి ప్రవేశిస్తూ ఇవాళ ఆధునికమైన విద్యలతో ముందుకు వెళుతూ అమెరికా లాంటి దేశాలలో అగ్రరాజ్యం అనేటువంటి పట్టా రాసిచ్చింది మా భారతీయులైనటువంటి స్థితికి వాళ్ళంతా ఎదిగితే వాళ్ళందరినీ సమీకరించడానికి. అందుకే ఎక్కడ ఏ గురుదేవుడి విషయంలో కూడా కనిపించనటువంటి వ్యక్తులు ఇక్కడ మీకు కనపడతారు. వీళ్ళందరూ యువతరం. కేవలం మీరు ఏ రకమైన ఆధ్యాత్మిక ప్రసంగానికైనా వెళ్ళండి, అందరూ తలలు నెరిసిపోయిన వాళ్ళు ఇలా మెరిసేవాళ్ళు కనపడతారు. ఒక్క విశ్వస్ఫూర్తి గురుదేవు గారి సభ మాత్రమే మీకు యువకులైన యువరక్తం కనపడుతుంది. ఎందుకంటే ఆధునికమైనటువంటి ప్రపంచంలో ప్రవహిస్తున్నటువంటి వీళ్ళు గురువుగారు చెప్పేటువంటి బోధలను జీర్ణం చేసుకునేటువంటి ప్రయాణంలో ఉన్నారు కనుక. అంచేత మీరు ఆలోచించవలసినటువంటి విషయాలు మరింత సుగమం చేయడం కోసం ఇచ్చారు. దీంట్లో మూడు విషయాలు చెప్పారు. సాధారణంగా మనస్సు గురించి ఇప్పుడు అనుకున్నాను కదా, ఇంద్రియ మనస్సు అని ఒక ప్రయోగం చేస్తారు ఆయన. అసలు మనసుకే వ్యక్తిత్వం లేదు, దానికి అస్తిత్వం లేదు, అది ఇక్కడుందా అక్కడుందా అని చెప్పలేని పరిస్థితుల్లో మళ్ళీ ఇంద్రియ మనస్సు దానికి విశేషణం ఏమిటి? చాలా అద్భుతంగా విపులీకరిస్తారు ఆయన. మనకి ఒక చెవి ఉన్నది, ఒక కన్ను ఉన్నది, ఒక నాలుక ఉన్నది, ముట్టుకుంటే ఒక స్పర్శ ఉన్నది, ఇవన్నీ కూడా మనకి ఇంద్రియాలు.
ఈ ఇంద్రియాలు అన్నీ ఒక్కొక్క రకంగా మనసు అనే దానికి అస్తిత్వం లేనప్పుడు ఈ మనసు రకరకాలుగా చేస్తుంది. మన కారులోనో ఆటోలోనో రోడ్డు మీద వెళ్తున్నాం, నడుచుకుంటూ వెళ్తున్నాం, ఎదురుకుండా మిఠాయి దుకాణం కనపడింది. ఆ కనపడినప్పుడు వాడు అందంగా అవన్నీ పేరుస్తాడుగా, అక్కడెక్కడో జిలేబీ దగ్గర ఆగింది. ఈ జిలేబీ దగ్గర కన్ను ఆగిపోవడం వల్ల అది మెదడు ద్వారా నోటిపైన ఒక ప్రసరణ చేస్తున్నది. అక్కడ క్షణం సేపు నోరూరుతుంది. పుల్లారెడ్డిలో చాలా బాగా చేస్తారట బెల్లం జిలేబీ అని అక్కడ ఆగుతుంది. ఈ పని ఎవరు చేస్తున్నారండి? వాళ్ళు ఏమైనా ఆపారా మిమ్మల్ని? మీరు కారులో ఉన్న డ్రైవర్ తీసుకెళ్తున్నాడు. అయినా సరే అది కనపడగానే మీ జ్ఞానేంద్రియాల్లో ఒకటైనటువంటి కన్ను అక్కడ ఆగింది. ఆ కన్ను నాలికను, రసనాగ్రాన్ని ప్రేరేపించింది. కనుక ఈ రకమైనటువంటి కోరికతో అక్కడికి వెళ్ళి అరకిలో కొన్నారో పావు కిలో ఇంటికి తీసుకెళ్తారు, తింటారు, చేస్తారు. అంటే అక్కడ మనసు కోరికను పుట్టిస్తూ ఉన్నది. దేని ద్వారా? మన కంటికి కనపడినటువంటి ఆ వస్తువు ద్వారా. ఈ మనసు అంటే ఇలా మనసు పడి కోరిక తీర్చుకోవడం అనేది ఇంద్రియ మనస్సుని కన్ను ఒకలా చెబుతుంది, చెవి ఒకలా చెబుతుంది, నాలుక ఒకలా చెబుతుంది, స్పర్శ కూడా ఒకలా చెబుతుంది. అనేకమైన కోరికలు కలుగుతాయి. ఈ కోరికకు కేంద్రమైన స్థానమే మనస్సు. ఆ మనస్సును నియంత్రిస్తే నువ్వు ఎక్కడో ఉంటావని చెప్పడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం. అలాగే ఈయన మూడు రకాలైనటువంటి విషయాలు చెప్పారు. ఇందాక చెప్పాను మొదట్లో, జీవమాధ్యమం అని, శ్రవ్యమాధ్యమం అని, దృశ్యమాధ్యమం అని. ఇవి మూడు చెప్పడపట్టి మూడు గుణాలు చాలా ప్రధానంగా ఆయన చెబుతారు దీంట్లో. ఒకటి ఏంటంటే త్రిగుణాలు మనిషిలో ఉండాలి. ఎందుకంటే ఆయన కూడా ముందే చెప్పారుగా నమస్కారం పెట్టి, నేను కూడా మీకు నమస్కారం చేస్తాను, గురువుగారు మనకు నమస్కారం చేయడం ఏంటి? ఆయన అంటాడు, ఒకరిని ఒకరు విమర్శించుకోవడం తగదు. సాధారణంగా ఏ మనిషి కూడా ఇప్పుడు ఆయన మనలో ఒకడుగా భావించాడు కనుక, మనం అందరం ఆయనతో సమానం అని ఆయన భావించాడు కనుక మనం నమస్కారం చేశారు. ఈ పని మనం నేర్చుకోవాలి, ఆయన ఆచరించి చూపించింది అది. అంచేత పక్కవాడు ఏముందిలే వాడి వ్యవహారం వాడి విషయం అని తీసి పడేయకూడదు. కారణం లేకుండా పక్క మనిషిని కనుక నువ్వు విమర్శించడానికి దిగుతున్నావంటే నీలో లోపం ఉంది, ఆ లోపం సరిదిద్దుకోమని గురువుగారు మొదటి సందేశం ఇస్తారు. అలాగే ఏ విషయమైనా నచ్చదు, నాకేదో విషయం ఆయన ఏదో చెప్పారు అది నాకు నచ్చదు, చెప్పింది చెప్పినట్టు ఆయనకేం తెలుసులే నేను చెప్పేది గొప్ప విషయం అని అంటే అక్కడ నా ఆలోచన రాహిత్యం తెలుస్తుంది. ఏ విషయాన్నైనా తిరస్కరణకు ముందు వెళ్ళే ముందు, ఇందాక ఆయన అదే చెప్పారు, నేను చెప్పేటువంటి చాలా విషయాల పట్ల మీరు విభేదిస్తారు, కానీ నేను వాటికి వ్యతిరేకిని కాదు, వివేచన చేయమని. గురువు గారు చెప్పే రెండో అంశం వివేచన. మన పక్కన ఉన్నటువంటి మనిషి మనకు ఒక మాట చెబుతుంటే మంచి మాట చెబుతున్నాడా, మనని పక్కదారి పెట్టించేట ప్రయత్నం చేస్తున్నాడా, వాడు చెబుతున్నది నిజమా అబద్ధమా, ఇలాంటి విషయాల పట్ల వివేచన చేయవలసినటువంటి ప్రాథమికమైన అగత్యాన్ని గురువుగారు చెప్పినటువంటి రెండో మాట. ఇక మూడవ మాట, ఎప్పుడూ కూడా ఆధిక్యాన్ని, నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి నాకన్నా తక్కువవాడని లేదా నాకన్నా చాలా ఎక్కువవాడని, ఇటువంటి ఆధిక్యాలను మనం ముందే చెప్పకూడదు. వాడు సమాజంలో అనేక కారణాల వల్ల తప్ప అధికులై ఉండొచ్చు, కానీ వాళ్ళకన్నా నేనే అధికుణ్ణి, నేను ఇవాళ ఈ జిల్లాకి కలెక్టర్ని అనేటువంటి తత్వంతో మన ఆధిక్యాన్ని ప్రకటించే ప్రయత్నం చెయ్యకూడదు. అందుకే ఆయన నమస్కారం పెట్టారు. నేను గురువుని, వీళ్ళందరూ నా వెనకాల ఉన్నారు అంటే ఆ గురువు గారు మనకెందుకు నమస్కారం పెడతారు? అది విజువల్గా చూసాం మనం. ఇది ఎవరో చెబితే చేసింది కాదు, ఆయన ముందు నమస్కారం పెట్టి తర్వాత చేశారు. అంచేత లోపల ఉన్న వాళ్ళు నాకన్నా తక్కువ వాళ్ళు, నన్ను ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోసం వచ్చినటువంటి వ్యక్తులు ఆయన అనుకోలేదు, తానతో సమస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఆయన భావించారు. అందుచేత గురువు చెప్పినటువంటి మూడవ అంశం ఇది. ఈ మూడు అంశాలని కనుక మనం దృష్టి ఉంచితే ఇవాళ వెలుగులోకి వచ్చినటువంటి స్ఫూర్తి ప్రసార దీప్తి మనకి భవిష్యత్ తరాలకు మార్గదర్శనం చేస్తుందని ఆకాంక్ష చేస్తూ స్వస్తి.